హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ Siri. Welcome back to Ninnu Kori. ముందుగా మన వ్యూయర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు కథ valapu banam episode nine. మీరు ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే,
నిండు ప్రాణం ఏట్లో కలిసిపోయిందన్న బాధ వాళ్ళెవరికీ లేదు. అందమైన పిల్ల పొందు తప్పిపోయిందనే వాళ్ళ బాధంతా. ఆ రోజు సాయంత్రం నుండి హేమంత్కి ఎలాగో ఉంది. మందుకి మగువకి దూరంగా ఉండి ఉండి విసిగెత్తిపోయినట్టుగా ఉంది. థ్రిల్ లేదు, ఆనందం లేదు, దేనో పోగొట్టుకున్నట్టుగా అశాంతి, మనసు దేనికోసమో వెతుకుతున్నట్టుగా ఆరాటం. నోరు చంపుకొని మనసు చంపుకొని బలవంతంగా మెడకు వైరాగ్యాన్ని చుట్టుకొని ఏం సాధిస్తున్నట్టు? చెడు అలవాట్లకు దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యం చక్కబడుతుందా? మనసు దేనికోసం ఆరాటపడుతుంటే మనసే ఒక రోగిగా తయారైతే శరీర ఆరోగ్యం కుదుటపడుతుందా? నాకు లేని రోగాలు అంటగట్టి డాక్టర్ బెదరగొట్టాడేమో అనిపిస్తుంది. ఇలాగైతే మారతాడని. చాలా రోజులుగా ముట్టకుండా ఫ్రిడ్జ్లో పడి ఉన్న ఫుల్ బాటిల్ బయటికి తీశాడు హేమంత్. కావలసిన సరంజామా అంతా టేబుల్ మీద పెట్టుకున్నాడు. కానీ దేనికో జంకుగా ఉంది. మూత తీయకుండా తటపటాయింపుగా చూస్తుంటే సీసాలోంచి ఎర్రగా కనిపిస్తున్న మందులు వైష్ణవి ముఖం అందంగా విలక్షణంగా కనిపించింది. ఆమె ప్రేమను ఈ జన్మలో పొందడం అసంభవమని తెలుసు. కానీ ఆమంటే నాకు ప్రేమ, ప్రాణాధికమైన ప్రేమ, ప్రాణాలైనా ఆమె కోసం ఇచ్చేయాలనంత ప్రేమ. ఆమె పట్ల తన ప్రేమ ఇంత గాఢతరం ఎప్పుడైంది తనకే తెలియదు. ఈ మందు మగువల వల్లే కదా నేను హీన చరిత్రుడనయ్యాను. అందువల్లే కదా ఆమె దృష్టిలో నేను చెడ్డవాడిగా దిగజారిపోయాను. ఇంకా ఇంకా దిగజారిపోవడానికా మళ్ళీ మందు తాగుతున్నాను? మందు తాగాక బాడీ మైండ్ కంట్రోల్లో ఉండవు. ఆ మైకంలో మగువ కావాలనిపిస్తుంది. నేను మంచిగా మారి ఏనాటికైనా కాస్తంత ప్రేమ ఆ మనసులో ఉదయిస్తే అంతకంటే నాకేం కావాలి? అందుకోసమైనా ఈ తపస్సు సాగక తప్పదు. టేబుల్ మీద నుండి వైన్ బాటిల్ కిందకు పడదోసి అస్థిమితంగా పచార్లు మొదలుపెట్టాడు. సీసా బల్లును పగిలిన శబ్దానికి అతని అనుక్షణం కనిపెట్టుకుండే సర్వెంట్ పరిగెత్తుకు వచ్చాడు. గదిలో పగిలిన సీసా పెంకులు, గదంతా ఆవరించిన మందువాసన. పిచ్చివాడిలా హేమంత్ పచార్లు చేయడం చూసి గాబరతో కిందకి పరిగెత్తుకు వచ్చాడు. ఆ సాయంత్రమే సిటీ నుండి సుమంత్ వచ్చి ఉన్నాడు. బాబుగారు, మీరోసారి పైకి రండి. అతన్ని పైకి తీసుకెళ్లాడు. ఏమిటన్నయ్య ఇది, మళ్ళీ తాగుతున్నావా? సుమంత్ బాధ కోపం మిళితమైన స్వరంతో అడిగాడు. తాగలేదు గనుకే ఈ బాధ. మరి ఏమిటిది? పగిలిన సీసాకేసి చూపుతూ అడిగాడు. తాగుదామనుకున్నాను కానీ తాగలేకపోయాను. ఇదో రకం చిత్రహింస నాకు. బాధగా కణతలు పట్టుకున్నాడు హేమంత్. నా శరీరమంతా పొగలు సెగలతో దహించుకుపోతున్నట్టుందిరా. అలా చల్లగాలికి తిరిగొద్దాం పదా. ఈ రాత్రి వెళ్ళనా? ఇప్పుడు షికార్లేమిటన్నయ్యా? నువ్వు వస్తావా, నేనొక్కనే వెళ్ళనా?
నువ్వెలాగో ఉన్నావు, ఒక్క నెల పంపిస్తాను, పద నేను వస్తాను. కారులో ఇద్దరు ఊరి బయట మర్రి చెట్టు కిందికొచ్చారు. వెన్నెల పొడలు పొడలుగా ఆకుల సందులోంచి నేల మీద పడుతుంది. అక్కడ ప్రకృతి అంతా నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంది. కారు దిగి చెట్టు నీడలో తిరుగుతున్న హేమంత్కు వైష్ణవి చేత చెంపదెబ్బ తిన్నది ఈ చెట్టు కిందేనని గుర్తుకొచ్చింది. ఆ చెంపదెబ్బే ఆమెను గాఢంగా కోరుకునేటట్టు చేసిందా? అబ్బా, ఎంత పెద్ద చెట్టన్నయ్యా! ఎప్పుడు ఈ దారినే వస్తున్నా కానీ ఎప్పుడు ఇంత పరిశీలనగా చూడలేదు. చెట్టు మీద మల్లె పువ్వులా ఎన్ని కొంగలో, పరవశంగా అన్నాడు సుమంత్. పైన కొంగలే కాదు, తేనెటీగలు కూడా ఉంటాయి. వెళ్దాం పదా. మన బంగ్లాకేనా? ఇప్పుడే వద్దు, ఏటిగట్టు పోని, కారెక్కుతూ అన్నాడు హేమంత్. ఈ అర్ధరాత్రి ఈ వింత షికార్లేమిటో. సుమంత్ కార్ స్టార్ట్ చేశాడు. కాసేపట్లో చేరుకున్నారు. ఏటిగట్టు చెట్టు కింద పెద్ద రాయి మీద కూర్చొని పారుతున్న ఏరు నీళ్లలో కాళ్ళు పెట్టాడు హేమంత్. సుమంత్ తన పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. ప్రశాంతంగా ఉన్న ఆ ప్రకృతిలో మనసు తేలిక పడుతున్నట్టుగా ఉంది హేమంత్కు. శరీర తాపము తగ్గసాగింది. రెండు గట్ల మధ్య ప్రవహిస్తున్న ఏరు ఎంతో బాగుంది. మిలమిలా మెరుస్తూ పాములా జారిపోతుంది. ఎంత బాగుందన్నయ్య ఇక్కడ. వెన్నెల రాత్రి, చుట్టూ చెట్లు, మధ్యలో ఏరు, చల్లగా ప్రశాంతంగా ఉంది అని పరవశంతో చుట్టూ చూస్తున్న సుమంత్ పరవశం ఒక్క తుల్లింతలో ఎగిరిపోయింది. అన్నయ్య, అక్కడేదో తేలుతుంది అన్నాడు. ఏ ముళ్ళకంపలో కర్రదొంగలో కొట్టుకొస్తాయి ఏట్లు అన్నాడు హేమంత్ ఏటో చూస్తూ. ఇది కర్ర దొంగలా లేదు, మనిషి తలలా ఉంది. అతని గొంతు కాస్త భయంతో వణికింది. మనిషి తల ఏది? హేమంత్ తల తిప్పి సుమంత్ చూస్తున్న వైపు చూశాడు. వాళ్ళు కూర్చున్న రాయికి చాలా దగ్గర్లో తేలి ఆడుతున్నది తలేననిపించింది. పైకి తీస్తే గాని తెలియదు మనిషి తలో ఇంకేదో. హేమంత్ క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే నీళ్ళలో దూకి పట్టుకున్నాడు. అతని చేతికి వచ్చింది మనిషి తలే. బారుడు జడ ఉన్న ఆడపిల్ల తల. My God, ఎవరిదో ఆడపిల్ల శవంరా. సుమంత్ కళ్ళు తేలేసి భయంగా చూస్తున్నాడు. హేమంత్ ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. నీళ్లలో తడిసి నీళ్లు మింగిన శరీరం తక్కువ బరువు లేదు. ఆమెను ఒడ్డుకు చేర్చేసరికి అలసిపోయాడు. అతని శరీరం అంత చల్ల గాలిలోనూ చెమటతో తడిసిపోయింది. సుమంత్ కళ్ళు పెద్దవి చేసి చూడసాగాడు. గట్టు మీద వెల్లికిలా పడుకున్న ఆ శరీరాన్ని. చీరలేదు, జాకెట్ చిరిగిపోయింది. ముఖం మాత్రం ముద్దొచ్చేంత ముద్దుగా ఉంది. పాపం, ఎవరో ఈమె మీద అత్యాచారం జరిపి చంపేసి ఏట్లో పడేసిపోయినట్టున్నారు హేమంత్ ఆర్ద్రంగా అన్నాడు. మనిషి ఇంకా వాడిపోలేదంటే అది ఇప్పుడిప్పుడు జరిగి ఉండాలి. ఆమె చనిపోయిందో కొన ఊపిరితో ఉందో తెలియదు. అయినా ఒక ప్రయత్నం చేసి చూద్దాం అనిపించి ఆమెను బోర్లా పడుకోబెట్టి వీపు మీద నొక్కాడు సుమంత్. బడాబడమని నీళ్లు బయటకొచ్చేశాయి. కానీ ఆమెలో చలనమేమీ కనిపించలేదు. ఏం చేద్దామన్నయ్యా?
ఊర్లో చెప్దాం, ఎవరో ఏమిటో ఊరి వాళ్ళే తేల్చుకుంటారు అని అంటుండగానే సన్నని మూలుగు వినిపించింది. ఆ మూలుగు ఆమె నుండేనా కాదా అన్నంత సన్నగా అస్పష్టంగా ఉంది. సుమంత్ వెంటనే ఆమెను సరిగ్గా పడుకోబెట్టి గుండెల మీద చెవి ఆనించి విన్నాడు. లబ్డమ్మన్న శబ్దం అతి బలహీనంగా వినిపించింది. ప్రాణం ఉందన్నయ్య, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రతుకుతుందేమో. ఈ పల్లెటూల్లో మంచి డాక్టర్ ఎక్కడ దొరుకుతాడు? మందులు ఎక్కడ దొరుకుతాయి? సిటీకి తీసుకెళ్లాల్సింది. వెంటనే తీసుకెళ్దాం పదా. మనం చేయగల ప్రయత్నాలు చేద్దాం. తర్వాత ఆమె అదృష్టం ఎలా ఉందో అన్నాడు హేమంత్. ఇద్దరూ తీసుకొచ్చి తనని బ్యాక్ సీట్లో పడుకోబెట్టారు. డ్రైవింగ్ సీట్లో హేమంత్ కూర్చున్నాడు. వెనుక సీట్లో ఆమె తలను ఒడిలో పెట్టుకుని కూర్చున్నాడు. కార్ స్టార్ట్ అయ్యి బాణంలా దూసుకుపోసాగింది సిటీకేసి. మెరుపులా కార్ డ్రైవ్ చేస్తున్న హేమంత్కు తనని ఎక్కడో చూసినట్టుగా అనిపించసాగింది. ఎక్కడో చూస్తాను ఆ అమ్మాయిని, బాగా తెలిసిన అమ్మాయిలా ఉంది, ఎవరు అని రెండు క్షణాలు ఆలోచించిన హేమంత్కి తనెవరో గుర్తుకొచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోతూ కళ్ళు పెద్దవి చేశాడు. My God, తను ఆమెనా? తలంతా గిరున తిరిగినట్టుగా అయింది. మనసంతా ఏదోలా అయిపోయింది. తను ఇలాంటి స్థితిలో ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళెవరు? వైష్ణవికి విషయం తెలిస్తే తట్టుకుంటుందా? ఆలోచనలు పక్కన పెట్టి అతి వేగంగా డ్రైవ్ చేయసాగాడు హేమంత్. కాసేపట్లో హాస్పిటల్కి చేరుకున్నారు. ఉదయం పదవుతుండగా హాస్పిటల్ బెడ్ మీద కళ్ళు తెరిచింది వర్షిణి. పక్కనే స్టూల్ మీద కూర్చొని ఆత్రంగా తన ముఖంలోకి చూస్తున్న సుమంత్ని చూసి కెవ్వుమని అరిచి మళ్ళీ స్పృహ కోల్పోయింది. డాక్టర్, డాక్టర్ అంటూ పరిగెత్తాడు సుమంత్. మరోవైపు చెల్లి వస్తుందేమో అని మార్నింగ్ నుండి ఎదురు చూస్తూ ఉంది వైష్ణవి. వర్షిణిని రాత్రి అక్కడే ఉంచేసుకుని ఉదయం పంపిస్తానని అమ్మగారు చెప్పారని చెప్పింది లక్ష్మి. ఉదయం వర్షిణిని పంపలేదు. సాయంత్రానికి కూడా పంపకపోయేసరికి వైష్ణవి ఆలోచనలు పరిపరి విధాలుగా పోయాయి. ఉదయమే పంపిస్తానని చెప్పింది లక్ష్మి. శశి రానివ్వలేదా? శశి తల్లి కాబోయే కోడని చూసి ఏమందో? వర్షిణి ఆమెకు తప్పకుండా నచ్చుంటుంది. వంక పెట్టలేని అందం దానిది. పెళ్ళి ఎలా జరగాలంటుందో ఆమె. సాంప్రదాయ రీతిగా అయితే తమకంత తాహతు లేదు. రిజిస్టర్ మ్యారేజ్ అయితేనే బాగుంటుంది. ఇలాంటి ప్రేమ వివాహాలకు రిజిస్టర్ మ్యారేజ్ అయితేనే సమస్యలుండవు. పెళ్లి కాకుండానే పిల్లను అత్తగారింట్లో ఉంచేస్తే ఏం బాగుంటుందని, వెళితే అన్ని సంగతులు వివరంగా మాట్లాడవచ్చని సాయంత్రం వెళ్ళడానికి సిద్ధమైంది వైష్ణవి. శారదత్త, వర్షం తీసుకొస్తాను, నేను వచ్చే వరకు కాస్త నాన్నని చూడు అని పక్కింట్లో చెప్పి బయలుదేరింది. ఆ ఊరు పల్లెటూరు, అందరి ఇళ్లకు కాస్త దూరంగా ఉంటుంది. శశి వాళ్ళ పెద్ద బంగ్లా. గేటు దగ్గర వాచ్మెన్, బంగ్లా ముందు కుక్కలు, ఆర్భాటమంతా ఏం కనిపించకపోయేసరికి సరాసరి లోపలికి వెళ్ళి పని మనిషిలా కనిపించిన ఒక ఆమెతో, మీ అమ్మగారిని కలవడానికి వచ్చాను అని చెప్పింది వైష్ణవి. ఆమె లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి అమ్మగారు రమ్మంటున్నారు అని చెప్పింది. వైష్ణవి ఆమె వెంట లోపలికి వెళ్ళింది. ఆమె అమ్మగారు మీనాక్షమ్మ గారు. ఆమె కుర్చీలో కూర్చుని ఉంది. తెల్లగా అందంగా కొంచెం బొద్దుగా ఉంది.
కెంపులు పొదిగిన నగలు ఆమె ఒంటి మీద దగదగలాడుతున్నాయి. నమస్కారమండి. ఎవరు నువ్వు? వర్షిని అక్కనండి. నా పేరు వైష్ణవి. మా వర్షు చెప్పే ఉంటుంది మీకు నా గురించి. ఆవిడ అయోమయంగా చూసింది. వర్షినా? ఆమెవరు? ఈవిడ తమాషా చేస్తుంది అనుకుంది వైష్ణవి. నిన్న సాయంత్రం మీ పని మనిషి లక్ష్మిని కారిచి పంపారు, మా చెల్లెలకి పూలు పళ్ళు పెట్టి తీసుకురమ్మని. ఈ రాత్రి ఉంచుకొని మరునాడు పంపిస్తారని చెప్పింది లక్ష్మి. దాన్ని ఇంతవరకు పంపలేదు. పెళ్ళయ్యాక ఎన్నాళ్ళు ఉంచుకున్నా అడిగేందుకుండదు మాకు. కానీ పెళ్లి కాకముందే రోజుల తరబడి ఉంచుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. నీ చెల్లెలేమిటి, నేను పూలు పళ్ళు పంపడం ఏమిటి, అసలు నువ్వెవరు? వైష్ణవి తెల్లబోయింది. ముందు మీ పని మనిషి లక్ష్మిని పిలవండి. మా దగ్గర లక్ష్మి అన్న పని మనిషే లేదు. ఉంది, నిన్న మా ఇంటికి ఆమె వచ్చింది, మీరు పంపించారని చెప్పింది. ఇదెక్కడో మెంటల్ కేసు లాగుంది, పొద్దున్నే తగులుకుంది మా కర్మ. అసలు నిన్ను లోపలికి రానిచ్చిందెవరు? ఆవిడ కల్లెర చేసి అడిగింది. నడి నెత్తిన పిడుగు పడ్డట్టయింది వైష్ణవికి. మీ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళతో ఆడుకోవడం సరదా కావచ్చు, కానీ మరీ ఇంత దారుణంగా ఆడుకోకూడదండి, బాధ కోపం కలగలిసిన స్వరంతో అంది. ఇప్పుడు మేము ఎవరితో ఆడుకున్నాం? ఎవరితో ఆడుకున్న సంగతి మీ అబ్బాయి ముందే తేలుస్తాను. పిలవండి మీ అబ్బాయిని. నాకు ఇద్దరు అబ్బాయిలు. ఏ అబ్బాయి? మీ చిన్నబ్బాయి శశివర్ధన్. కస్తూరి, శశిబాబుని నేను పిలుస్తున్నానని చెప్పు. కస్తూరి అన్న పని మనిషి పైకి వెళ్ళింది. ఐదు నిమిషాల తర్వాత శశి కిందకి దిగసాగాడు. హాల్లో కనిపించిన వైష్ణవిని చూసి అతని అడుగులు టక్కున మెట్ల మధ్యలో ఆగిపోయాయి. చిన్నబాబు ఇలరా, తల్లి పిలిచింది. శశి టెన్షన్ దాచుకుని దిగివచ్చాడు. ఈవిడెవరో నీకు తెలుసా? అతడు పరిశీలనగా చూసి ఒకసారి ఎక్కడో చూసినట్టుగా గుర్తు అన్నాడు. గుర్తు చేసుకో. ఆ గుర్తొచ్చింది. ఒకరోజు అవతల ఒడ్డున షికారుగా తిరుగుతుంటే అక్కడ కనిపించింది. ఆమె చెల్లెలు తెలుసా? చెల్లెలా? ఆమె ఎవరు? చురుగ్గా చూసింది వైష్ణవి. తమాషా చేయకండి శశిబాబు. నా చెల్లి మీరు ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు. మొన్న మీ పని మనిషి వచ్చి మా చెల్లెల్ని తీసుకొచ్చింది. ఏం చేశారు దాన్ని? ఎక్కడుంచారు దాన్ని? అయోమయంగా తల పట్టుకున్నాడు శశి. ఆమె ఏమంటుందో నాకేం అర్థం కావడం లేదమ్మా. ఆమె చెల్లెలెవరో నాకు అసలు తెలియదు. నాకసలు తెలియని మనిషిని నేను ప్రేమించడం ఏమిటి? పెళ్లి చేసుకుంటానని చెప్పడం ఏమిటి? ఇదెక్కడో మెంటల్ హాస్పిటల్ నుండి తప్పించుకొచ్చిన దానిలా ఉంది. ఆ రోజు ఏటి దగ్గర కనిపించిందన్నానే, ఆ రోజు ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. అక్కడ మళ్ళీ కనిపించకని, ఆడపిల్లలతో షికారు చేయకని నాకు ఆ రోజే అనుమానం వచ్చింది, ఇది మెంటల్ కేసని. అతడు ఏటి దగ్గర తనకు కనిపించింది ఒక్కసారి. తను చేసిన హెచ్చరిక కూడా అదే.
కానీ తన చెల్లెలు తెలియదనడం పచ్చి అబద్ధం, దారుణమైన మోసం. నిజంగా పిచ్చెక్కినట్టయింది వైష్ణవికి. అతని గొంతు నులిమైనా సరే నిజం కక్కించాలన్న పిచ్చి ఆవేశం రేగింది. రెండంగల్లో అతన్ని సమీపించి రెండు చేతుల్లో అతని గొంతును పట్టేసింది. నిజం చెప్పు, నా చెల్లినేం చేశావు? అనుభవించి చంపేశావా? ఏం చేశావురా చెప్పు. వైష్ణవి పట్టు సామాన్యంగా లేదు. ప్రాణం పోతుందనిపించింది శశికి. విడిపించుకోలేక గిలగిల్లాడుతూ కళ్ళు తేలేస్తుంటే మీనాక్షి గాబరాగా కేకలు వేయసాగింది. ఇంట్లో ఎక్కడెక్కడి వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. వైష్ణవిని లాగిపడేశారు. అప్పటికే శశి తెల్లటి గొంతు ఎర్రగా కమిలిపోయింది. పోయిన ప్రాణం వచ్చినట్టుగా అయిందతడికి. త్రుటిలో ప్రాణగండం నుండి తప్పించుకున్న కొడుకుని దగ్గరికి లాక్కొని తల వీపు నిమురుతున్న మీనాక్షి, ఆ పిచ్చిదాన్ని లాక్కెళ్ళి గేటవతల పారేయండి, మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపిస్తే కాల్చిపడేయమని శంకర్కు చెప్పు అంది కర్కశంగా. పనివాళ్ళు తలా ఓ చెయ్యేసి బరబరా లాక్కెళ్ళి ఏదో వస్తువును పడేసినట్టుగా గేటవతల పడేసి గేటు మూసేశారు. వైష్ణవి చీర మట్టి కొట్టుకుని జుట్టు పట్టి లాగడం వల్ల జుట్టు రేగిపోయి రౌద్రం చోటు చేసుకున్న కళ్ళతో ముక్కు పుటాలదురుతూ వైష్ణవి రూపం నిజంగా పిచ్చిదానిలాగే ఉందప్పుడు. మెల్లగా కాళ్ళీడుస్తూ బయలుదేరింది వైష్ణవి. ఆమె కళ్ళలో కారుతున్నవి నీళ్లు కాదు, రక్తం అనుకునేట్టుగా ఎర్రబడున్నాయి ఆమె కళ్ళు. ఆ తరువాత ఏం జరగబోతుంది? వైష్ణవి ఏం చేయబోతుంది? చెల్లెలిపై జరిగిన దారుణం తనకి తెలుస్తుందా? వర్షిణి ప్రాణాలతో బయటపడుతుందా? తన పరిస్థితికి కారణమైందెవరు? హేమంత్ సుమంత్లకు తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో ఊహకందని మలుపులతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.